భగవద్బంధువులందరికీ నమస్కారం. Hindu Pad ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో శివపురాణం చెప్పుకుందాం. సంక్షిప్త శివపురాణం. నైమిషారణ్యంలోని మునీశ్వరులు ఒకనాడు రోమహర్షణుని వద్దకు వచ్చి, అయ్యా, మీరు మాకు చాలా విషయాలు తెలియచేశారు, కానీ మాకు ఇంకా సంతృప్తి కలుగలేదు. మీరు స్వయంగా వేదవ్యాసుల వారి శిష్యులు. భూత భవిష్యద్ వర్తమాన కాలాల్లో మీకు తెలియనివేమీ లేవు. మాకు శివుని గురించి ఏమీ తెలియదు కనుక శివుని గురించి మాకు వివరంగా తెలియచేయండి అని ప్రార్థించారు. అప్పుడు రోమహర్షణుడు మునులతో ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం శివుని గురించి తెలుసుకోవడానికి నారదుడు తన తండ్రి అయిన బ్రహ్మ వద్దకు వెళ్ళాడు. బ్రహ్మ నారదునికి తెలియచేసిన విషయాలను ఇప్పుడు మీకు వివరిస్తాను అన్నాడు. సృష్టి ప్రారంభంలో విశ్వమంతా శూన్యంగా ఉండేది. విశ్వం కూడా లేదు. బ్రహ్మ పదార్థం మాత్రమే ఉంది. అది సర్వత్రా వ్యాపించి ఉంది. బ్రహ్మ పదార్థానికి ఉష్ణం, శీతలం, లావు, సన్నం, ఆది అంతం అనేవి లేవు. అంతటా నీరు మాత్రమే ఉంది. విష్ణుమూర్తి ఆ నీటి మీద శయనించి ఉన్నాడు. విష్ణుమూర్తి నిద్రపోతూ ఉండగా అతని నాభి నుండి ఒక పద్మం వెలువడింది. దానికి చాలా దళాలున్నాయి. దాని కాండం 1000 సూర్యుల కాంతితో ప్రకాశిస్తోంది. పద్మం నుండి బ్రహ్మ జన్మించాడు. పుట్టగానే అతడు ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు. ఈ పద్మం తప్ప ఇక్కడ ఏమీ కనబడడం లేదు. నేను ఎవర్ని? ఎక్కడ నుండి వచ్చాను? నేను చెయ్యవలసిన పని ఏమిటి? నన్ను ఎవరు సృష్టించారు అని అనుకున్నాడు. పద్మాన్ని పరిశీలిస్తే తన ప్రశ్నలకు జవాబు దొరకవచ్చు అనుకున్నాడు. పద్మం యొక్క కేంద్రస్థానాన్ని కనుక్కోవాలనుకున్నాడు. కాండం వెంబడ క్రిందికి దిగి 100 సంవత్సరాలు తిరిగాడు. కాని పద్మం యొక్క కేంద్రం కనబడలేదు. తాను పుట్టిన చోటికి తిరిగి వెళ్ళాలనుకున్నాడు. కాండం చుట్టూ ఇంకొక 100 సంవత్సరాలు తిరిగినా జన్మస్థానం కనబడలేదు. బాగా అలసిపోయి తన ప్రయత్నాన్ని విరమించుకుని విశ్రాంతి తీసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, నువ్వు తపస్సు చెయ్యు అన్న మాటలు వినిపించాయి. బ్రహ్మ 12 సంవత్సరాలు తపస్సు చేశాడు.
అప్పుడు చతుర్భుజుడైన విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. అతని 4 చేతులలోనూ శంఖ చక్ర గదా పద్మాలున్నాయి. అతనెవరో బ్రహ్మకి తెలియలేదు. మీరెవరు అని విష్ణుమూర్తిని అడిగాడు. విష్ణుమూర్తి నేరుగా సమాధానం చెప్పలేదు. కుమారా, మహావిష్ణువు నిన్ను సృష్టించాడు అన్నాడు. నన్ను కుమారా అని పిలుస్తున్నారు, మీరెవరు అని బ్రహ్మ అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి, నన్ను గుర్తించలేదా? నేను విష్ణువుని, నా శరీరం నుండి నిన్ను సృష్టించాను అని అన్నాడు. అయితే బ్రహ్మ అందుకు అంగీకరించలేదు. బ్రహ్మ విష్ణువుతో పోరాడసాగాడు. వారిద్దరూ అలా యుద్ధం చేస్తూ ఉండగా ప్రకాశిస్తూ ఉన్న లింగం, జ్యోతిర్లింగం ప్రత్యక్షమైంది. దానికి ఆది అంతాలు లేవు. బ్రహ్మ, మనం యుద్ధమాపుదాం. ఈ లింగమేమిటో, ఎక్కడ నుండి వచ్చిందో తెలుసుకుందాం. నువ్వు హంసరూపాన్ని ధరించి పైకి వెళ్ళు. నేను వరాహ రూపంలో క్రిందికి వెళ్తాను. దీని ఆది అంతాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం అని విష్ణువు అన్నాడు. అందుకు బ్రహ్మ అంగీకరించాడు. అతడు తెల్లని హంసరూపాన్ని ధరించి పైకి వెళ్ళాడు. విష్ణుమూర్తి తెల్లటి వరాహ రూపంలో క్రిందికి వెళ్ళాడు. అలా 4000 సంవత్సరాలు వారిద్దరూ ప్రయత్నించారు. కాని వారికి ఆది అంతాలు కనబడలేదు. తిరిగి యథాస్థానానికి వచ్చి ప్రార్థించడం ప్రారంభించారు. వారు 100 సంవత్సరాలు ప్రార్థించగా ఓంకార శబ్దం వినిపించింది. అప్పుడు పంచముఖాలతోనూ 10 బాహువులతోనూ మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ, నేను యుద్ధం చేయడం మంచిదయ్యింది. దానివల్లనే మీరు మాకు ప్రత్యక్షమయ్యారు అని విష్ణుమూర్తి అన్నాడు. అప్పుడు శివుడు, మనం ముగ్గురం ఒకే పదార్థం నుండి ఉద్భవించాం, మూడుగా విడిపోయాం. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు స్థితికారకుడు, ఇంకొకరు రుద్రుడు. అతడు నా నుండి సృష్టింపబడుతాడు. కాని రుద్రుడు నేను ఒకటే. ఇప్పుడు బ్రహ్మ సృష్టి మొదలు పెడతాడు అని శివుడు అన్నాడు. శివుడు అంతర్ధానమయ్యాడు. బ్రహ్మ హంసరూపాన్ని, విష్ణువు వరాహ రూపాన్ని విడిచిపెట్టారు. తరువాత బ్రహ్మ, విష్ణువు తమ కార్యాన్ని ఆరంభించారు. అంతటా జలమయం. నీటిలో విష్ణువు పెద్ద అండాన్ని సృష్టించాడు. అతడే స్వయంగా ఆ అండంలోకి ప్రవేశించాడు. ఈ లోపున బ్రహ్మ ప్రార్థించడం మొదలుపెట్టాడు. అతని తపోబలం వల్ల అనేక మంది ఋషులు సృష్టింపబడ్డారు. వారిలో కర్దముడు, దక్షుడు, మరీచి ఉన్నారు. మరీచి కుమారుడు కశ్యపుడు. దక్షునికి 60 మంది కుమార్తెలు. వారిలో 13 మందిని కశ్యపుడు వివాహమాడాడు.
వారికి జన్మించిన వారు ఆదిత్యులు, దైత్యులు, దానవులు, చెట్లు, పక్షులు, సర్పాలు, పర్వతాలు, లతలు. ఆ విధంగా ప్రపంచంలో జీవులు పుట్టాయి. బ్రహ్మ నుండి రుద్రుడు కూడా జన్మించాడు. రుద్రుడు కైలాస పర్వతం మీద నివసిస్తున్నాడు. దక్షుని కుమార్తె అయిన సతీదేవి శివుణ్ణి వివాహమాడింది. రుద్రుడంటే దక్షునికి ద్వేషం. ఒకనాడు దక్షుడు ఒక యజ్ఞాన్ని చేశాడు. దానికి రుద్రుణ్ణి ఆహ్వానించలేదు. సతీదేవిని కూడా ఆహ్వానించకపోయినా ఆమె ఆ యజ్ఞం చూడడానికి వచ్చింది. దక్షుడు ఆమెను అవమానించాడు. ఆమె ప్రాణత్యాగం చేసింది. రుద్రునికి కోపమొచ్చింది. దక్షుని యజ్ఞాన్ని ధ్వంసం చేసి దేవతల్ని అక్కడ ఉన్న వారందరినీ నాశనం చేయుమని తన అనుచరుల్ని పంపాడు. ఆ పని పూర్తయింది. తరువాత దేవతలు ప్రార్థించగా శివుడు శాంతించి వారినందరినీ పునర్జీవితుల్ని చేశాడు. యజ్ఞం పూర్తయింది. సతీదేవి హిమవంతుడు మేనకకు పార్వతిగా జన్మించి శివుణ్ణి వివాహమాడింది. రోమహర్షణుడు ఋషులతో శివుని గురించి చెబుతూ శివుడు పార్వతిని వివాహం చేసుకోవడం దేవతలందరి అభిమతంగా మారింది. దాని గురించి వివరిస్తాను వినండి అని శివపార్వతుల వివాహం గురించి చెప్పసాగాడు. ముందుగా తారకాసురుడు అతని వరాల గురించి చెప్తాను వినండి అని రోమహర్షణుడు ఈ విధంగా చెప్పసాగాడు. తారుడనే రాక్షసుడుండేవాడు. అతనికి తారకుడు అనే కుమారుడున్నాడు. దేవతల్ని జయించడం కోసం మధువనం అనే ప్రదేశంలో తారకుడు కఠిన తపస్సు చేశాడు. సూర్యుని వంక చూస్తూ చేతులు పైకెత్తి ఒంటికాలి వ్రేళ్ల మీద నిలబడ్డాడు. 100 సంవత్సరాలు గడిచాయి. నీరు మాత్రమే తాగాడు. తరువాత 100 సంవత్సరాలు నీరు కూడా మాని గాలితో జీవించాడు. 100 సంవత్సరాలు చెట్ల కొమ్మలకి తలక్రిందులుగా వేలాడుతూ మరొక 100 సంవత్సరాలు తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రసన్నమై తారకాసురునికి ప్రత్యక్షమయ్యాడు. నీ తపస్సుకి మెచ్చాను, నీ కోరిక ఏమిటి అని అన్నాడు. అప్పుడు తారకాసురుడు, నాకు 2 వరాలు అనుగ్రహించండి. మీరు సృష్టించిన వారెవరైనా నాతో సమానమైన బలపరాక్రమాలు కలిగి ఉండకూడదు. నాకు శివుని కుమారుని చేతనే మరణం సంభవించాలి అని అన్నాడు. ఆ సమయంలో శివునికి కుమారులు లేరు. సతీదేవి చనిపోయింది. పార్వతిగా జన్మించినా ఇంకా శివుణ్ణి వివాహం చేసుకోలేదు.
బ్రహ్మ తారకాసురునికి ఆ వరాలు ఇచ్చాడు. తారకుడు శోణితపురంలో నివసిస్తున్నాడు. రాక్షసులందరికీ రాజయ్యాడు. తారకుడు దేవతల్ని కూడా జయించి వారిని స్వర్గం నుండి పారద్రోలాడు. ముల్లోకాల్ని జయించాడు. దేవతల్ని బానిసలుగా చేశాడు. తారకాసురుణ్ణి సంహరించే విషయంలో దేవతలంతా బ్రహ్మ వద్దకు వెళ్లారు. అప్పుడు బ్రహ్మ, నా వరం వల్లనే అతడు బలవంతుడయ్యాడు. అతనికి శివుని కుమారుని చేతనే మరణం కలగాలని కూడా నేను వరమిచ్చాను. ఇప్పుడు శివునికి కుమారుడు కలగాలి. అతడిప్పుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడు. పార్వతి కూడా ఆ ప్రదేశంలోనే ఉంది. వారిద్దరికీ వివాహమయ్యేటట్లు చూడండి అని బ్రహ్మ అన్నాడు. బ్రహ్మ యొక్క సలహాని ఆచరణలో పెట్టాలనుకున్నారు దేవతలు. కాని శివపార్వతులు వివాహం చేసుకునేది ఎలా అని ఆలోచిస్తున్నారు. దేవతలకు రాజు ఇంద్రుడు, ప్రేమకు దేవుడు కందర్పుడు లేక మదనుడు. ఇంద్రుడు కందర్పుణ్ణి పిలిపించాడు. నీవు మాకు సహాయం చెయ్యాలి, ఇంకొక మార్గం లేదు. శివుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడు. పార్వతి కూడా అక్కడే ఉంది. వారిద్దరూ ప్రేమలో పడేటట్లు చెయ్యు, అదే నువ్వు చెయ్యవలసిన పని అని అన్నాడు. ఇంద్రుని ఆజ్ఞ మేరకు కందర్పుడు శివుడు తపస్సు చేస్తున్న ప్రదేశానికి వెళ్ళాడు. మదనుడు ఆ ప్రదేశానికి వెళ్ళగానే వసంత ఋతువు వచ్చింది. పూలు పూచాయి. తేనెటీగలు మకరందం కోసం వచ్చాయి. కోయిలలు కూశాయి. అరణ్యమంతా సుగంధ పరిమళాలతో నిండిపోయింది. శివుడు ఏకాగ్రతతో తపస్సు చేద్దామనుకున్నాడు. కాని అతనికి అలవి కాలేదు. ఆ సమయంలో అక్కడకు పార్వతీదేవి వచ్చింది. పార్వతిని చూడగానే శివునికి ప్రేమ జనించింది. పార్వతి కూడా శివుణ్ణి ప్రేమించింది. కాని శివుడు శివుడే. ఏదో పొరపాటు జరుగుతుందని శివుడు గ్రహించాడు. తన తపస్సు ఎందుకు భగ్నమయ్యింది? వసంతకాలం ఎందుకు వచ్చింది? శివుడు చుట్టూ పరిశీలించగా కందర్పుడు కనబడ్డాడు. అతడు ఒక చెట్టు వెనుక దాక్కుని ఉన్నాడు. దీనికంతటికీ కారణం కందర్పుడే అని శివుడు గ్రహించాడు. శివునికి కోపం వచ్చింది. అతడు తన మూడవ కన్ను తెరిచి కందర్పుణ్ణి భస్మం చేశాడు. కందర్పుని భార్య రతీదేవి తన భర్త భస్మమవడం చూసి తట్టుకోలేకపోయింది. ఆమె స్పృహ కోల్పోయింది. తరువాత స్పృహ వచ్చి విలపించసాగింది. దేవతలు రతీదేవితో సహా శివుని వద్దకు వెళ్లారు. దేవతలు శివునితో, దేవా, ఈ సంఘటనలో కందర్పుని తప్పులేదు.
తారకాసురుణ్ణి సంహరించడానికి మీ తపస్సు భగ్నం చేయవలసి వచ్చింది. దానికోసం మేము మన్మధుణ్ణి కోరితే అతడు వచ్చి మీ తపస్సును భగ్నం చేసి మీ మనస్సును మార్చాలని ప్రయత్నించాడు. పాపం, అతడు మా వలన మీ కోపాగ్నికి భస్మమయ్యాడు. ఇప్పుడు అతని భార్య రతీదేవి గతి ఏమిటి అని అడిగారు. అప్పుడు శివుడు, జరిగిందేదో జరిగిపోయింది. కందర్పుని గురించి ఇప్పుడేమీ చెయ్యలేము. అతడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని కుమారుడైన ప్రద్యుమ్నుడిగా జన్మిస్తాడు. అప్పుడు రతీదేవి అతన్ని కలుసుకుంటుంది. అంతవరకు వేచి ఉండాలి అన్నాడు. దేవతలు రతీదేవి నిరాశతో వెళ్ళిపోయారు. శివపార్వతుల వివాహం జరుగలేదు. పార్వతి శివుణ్ణి వివాహమాడాలని అనుకుంది. ఏమి చెయ్యాలో ఆమెకు తెలియలేదు. ఎల్లప్పుడూ శివనామస్మరణ చేస్తుంది. ఒకరోజు నారదుడు ఆమె వద్దకు వచ్చాడు. తపస్సు చేస్తేనే శివుడు సంతృప్తి చెందుతాడు. తపస్సు చెయ్యకపోతే బ్రహ్మాది దేవతలు కూడా శివుణ్ణి దర్శించలేరు. నువ్వు తపస్సు చెయ్యు అని అన్నాడు. నారదుడు చెప్పిన ప్రకారం శివుణ్ణి గూర్చి తపస్సు చేయడానికి పార్వతి సంకల్పించింది. తండ్రి అనుమతిని ఇచ్చాడు. కాని పార్వతి కఠోర తపస్సు చెయ్యలేదని భావించి ఆమె తల్లియగు మేనక ముందుగా అంగీకరించలేదు. తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కలిసి ఆమెను ఒప్పించారు. పార్వతి లేడి చర్మాన్ని ధరించి హిమాలయాలలో ఉన్న గౌరీ శిఖరం మీద కఠోర తపస్సు చేసింది. ఆమె భూమి మీద నీటిలోనూ కూర్చొని తపస్సు చేసింది. క్రూర జంతువులు ఆమెకు హాని చెయ్యలేదు. దేవతలు ఋషులు ఆమె తపస్సును చూడడానికి వచ్చారు. దేవతలు మరియు ఋషులు కూడా శివుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. ప్రభూ, పార్వతి కఠోరమైన తపస్సు చేస్తుంది. ఇంతవరకు ఎవరూ ఇంతటి ఘోర తపస్సు చెయ్యలేదు, చెయ్యబోరు కూడా. ఆమె కోరికను తీర్చండి అని ప్రార్థించారు. శివుడు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో పార్వతి ఆశ్రమానికి వచ్చాడు. పార్వతి అతనికి ఆతిథ్యమిచ్చి పూజించింది. ఎందుకు తపస్సు చేస్తున్నావ్? నీకేం కావాలి అని ఆ బ్రాహ్మణుడు అడిగాడు. అప్పుడు పార్వతీదేవి, నాకు శివుడు భర్తగా కావాలి అని అంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నువ్వు చాలా తెలివి తక్కువదానివి. బంగారాన్ని విడిచిపెట్టి గాజుముక్క కోసం ప్రాకులాడుతున్నావు.
గంధపు చెక్కల్ని వదిలి బురద కావాలంటున్నావు. గంగాజలాన్ని విడిచిపెట్టి ఎవరైనా బావినీరు కావాలనుకుంటారా? దేవతలలో ఎవరినో ఒకర్ని వివాహమాడు. ఇంద్రుణ్ణి వివాహం చేసుకో. శివుడు బుద్ధిహీనుడు. అతనికి 3 కళ్ళు 5 ముఖాలు ఉంటాయి. వ్రెంటుకలు జడలు కట్టి ఉంటాయి. బూడిద రాసుకుంటాడు. పాములు అతనికి హారాలు. దిగంబరుడు. పిశాచగణం చుట్టూ ఉంటుంది. ఐశ్వర్యం లేదు. అతని తల్లిదండ్రులెవరో తెలియదు. అరణ్యాలలో నివసిస్తాడు. విషంతో కంఠం నీలిరంగులో ఉంటుంది. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. శివుణ్ణి మరిచిపో. జీవితం వృధా చేసుకోకు అన్నాడు. ఆ మాటలు విని పార్వతికి కోపమొచ్చింది. నువ్వు బుద్ధిహీనుడివి. నీకు శివుని గురించి ఏమీ తెలియదు. నువ్వు శివుణ్ణి నిందిస్తున్నావు. నిన్ను పూజించినందుకు నన్ను నేను శపించుకోవాలి. శివుని గురించి అసభ్యంగా మాట్లాడుతున్నావు. నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను. శివనింద వినలేను అని అన్నది. పార్వతి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా శివుడు నిజరూపాన్ని ధరించాడు. శివుణ్ణి చూసి పార్వతి ఆగిపోయింది. అప్పుడు శివుడు నవ్వుతూ, నా గురించి తపస్సు చేస్తున్నావనుకున్నాను. కాని నేను వస్తే నువ్వు వెళ్ళిపోతున్నావు. అసలు నీవెవరి గురించి తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. పార్వతి, మీ గురించే నేను తపస్సు చేస్తున్నాను. మిమ్మల్ని గుర్తించలేక నిందించాను. నన్ను మన్నించండి అని అన్నది. అప్పుడు శివుడు, నీ భక్తికి మెచ్చాను. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. పార్వతి, వేద ప్రామాణికమైన పద్ధతిలో నన్ను వివాహం చేసుకోండి అని కోరింది. శివుడు సరేనన్నాడు. పార్వతి సంతోషంగా ఇంటికి వెళ్ళింది. శివుడు సప్తర్షులను పిలిపించి హిమవంతుని వద్దకు వార్తాహరులుగా వెళ్ళమన్నాడు. తాను పార్వతిని వివాహమాడాలనుకున్నానని చెప్పమన్నాడు. సప్తర్షులను చూసి పర్వతరాజు సంతోషించాడు. వారు తెచ్చిన వార్తకు అంగీకరించాడు. వివాహానికి ముహూర్తాన్ని నిశ్చయించారు. ముహూర్తం సమీపించింది. గంధర్వులు పాటలు పాడారు. అప్సరసలు నృత్యం చేశారు. దేవతలంతా ఊరేగింపుగా కైలాసానికి వచ్చారు. పర్వతరాజు అంతటా అలంకరించాడు. ఆ శోభ వర్ణనాతీతం. ఊరేగింపు రాగానే మేనక బయటకు వచ్చి, నేను నా అల్లుడైన శివుణ్ణి చూడాలి. శివుణ్ణి భర్తగా పొందడానికి నా కుమార్తె పార్వతి కఠోర తపస్సు చేసింది. అతడు చాలా అందగాడై ఉండాలి అని అనుకుంది.
మేనక మొదటగా విశ్వావసుణ్ణి చూసింది. అతడు గంధర్వరాజు, చాలా అందగాడు. అతడే శివుడనుకుంది మేనక. అతడు గంధర్వుడని తెలిసిన తరువాత శివుడు అతనికంటే అందంగా ఉంటాడనుకుంది. తరువాత అందగాడైన కుబేరుణ్ణి చూసింది. అతడు విశ్వావసుని కంటే అందంగా ఉన్నాడు. అతడే శివుడనుకుంది. వరుసగా వరుణుణ్ణి, యముణ్ణి, ఇంద్రుణ్ణి, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి చూసింది. వారెవరూ శివుడు కాదని తెలిసింది. వారంతా శివుని సేవకులని నారదుడు ఆమెకు చెప్పాడు. ఇది విని మేనక చాలా సంతోషించింది. వీరంతా సేవకులైతే శివుడు ఎంతటి అందగాడో అని అనుకుంది. తరువాత బ్రహ్మ, విష్ణువు, బృహస్పతి ఎదురయ్యారు. వారు శివుడు కాదు. అయితే శివుడు ఎక్కడున్నాడు? తరువాత శివుడు వచ్చాడు. అతడే శివుడని నారదుడు చెప్పాడు. శివుణ్ణి చూడగానే మేనక స్పృహ కోల్పోయింది. శివుని చుట్టూ భూతగణాలున్నాయి. వారి ముఖాలు భయంకరంగా ఉన్నాయి. వారు నల్లగా ఉన్నారు. శివుడు ఎద్దుమీద ఎక్కి వచ్చాడు. అతనికి 3 నేత్రాలు, 5 ముఖాలు, 10 చేతులు ఉన్నాయి. అతడు బూడిద పూసుకుని ఉన్నాడు. పులితోలు కట్టుకున్నాడు. మెడనిండా పుర్రెల హారాలున్నాయి. మేనక శివుణ్ణి చూసి స్పృహ తప్పడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఆమెకు స్పృహ వచ్చిన తరువాత చాలా విచారించసాగింది. పర్వతరాజుని నిందించింది. నారదుణ్ణి, పార్వతిని కూడా నిందించింది. పార్వతి దురదృష్టవంతురాలంది. మేనకను శాంతింపచేయాలని బ్రహ్మాది దేవతలు, ఋషులు ప్రయత్నించారు. కాని ఫలితం దక్కలేదు. శివునికి నా కుమార్తెను ఇవ్వడానికి నేను అంగీకరించను. ఎవరికైనా పార్వతినిచ్చి వివాహం చేస్తాను కాని శివునికి ఇవ్వను అని అన్నది. అప్పుడు పార్వతి, నేను శివుణ్ణి తప్ప ఇంకెవ్వరినీ వివాహం చేసుకోను అని పట్టుపట్టింది. విష్ణువు మేనకను సమాధానపరచాలనుకున్నాడు. కాని అతని వల్ల కాలేదు. శివుని యొక్క మనోహర రూపాన్ని చూపమని నారదుడు శివుణ్ణి కోరాడు. శివభక్తులకే అటువంటి రూపం గోచరిస్తుంది. మేనకతో సహా అందరూ శివుని మనోహర రూపాన్ని చూసి ఆశ్చర్యచకితులయ్యారు. అతని శరీరం 1000 సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ ఉంది. అతని శిరస్సుపై కిరీటం కాంతులీనుతూ ఉంది. అతని దుస్తులు, ఆభరణాలు నక్షత్రాలనే సిగ్గుపరిచే విధంగా ప్రకాశిస్తున్నాయి. తన తెలివి తక్కువతనానికి క్షమించమని మేనక వేడుకుంది. బ్రహ్మ ఆధ్వర్యంలో వివాహం ఘనంగా జరిగింది. శివపార్వతులు కైలాసానికి చేరారు.
శివపార్వతులకు ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు స్కందుడు. పసితనంలో ఆ బాలుడు రెల్లుగడ్డిలోకి పోయి తప్పిపోయాడు. ఆ పిల్లవాణ్ణి కృత్తికలు అనబడే 6 రాకుమార్తెలు చూసి తమ సొంత పిల్లవానిగా పెంచారు. ఆ పిల్లవాడు పెరిగి కార్తికేయునిగా పిలువబడ్డాడు. కార్తికేయుడే శివపార్వతుల పుత్రుడని నారదుని ద్వారా దేవతలు తెలుసుకున్నారు. వారు అతని వద్దకు వచ్చి తమ సైన్యానికి అధిపతిగా ఉండమని కోరగా అందులకు కార్తికేయుడు అంగీకరించాడు. కార్తికేయుని నాయకత్వంలో దేవతలు తారకాసురుని నగరమైన శోణితపురంపై దాడి చేశారు. తారకాసురునికి కార్తికేయునికి 10 రోజుల పాటు భయంకరమైన యుద్ధం జరిగింది. చివరకు తారకాసురుడు కార్తికేయునిచే చంపబడ్డాడు. తరువాత కార్తికేయుడు తన తల్లిదండ్రుల వద్దకు చేరుకున్నాడు. తారకాసురుని వధకు శివపార్వతుల వివాహానికి మధ్యగల సంబంధాన్ని చెప్పిన రోమహర్షణుడు ఋషులతో, శివునికి త్రిపురారి అనే పేరు కూడా ఉంది. ఆ పేరు ఈ తారకాసురుని కుమారులను చంపుట వలన ఆయనకు వచ్చింది. దాని గురించి వివరిస్తాను వినండి అని ఈ విధంగా చెప్పసాగాడు.